మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 850. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి రామ్మూర్తికి టీలో ఎక్కువ మసాలా వేసి ఇచ్చిన విషయం, తర్వాత రామ్మూర్తి అనుభవించిన పెయిన్ అన్నీ చెప్పి గట్టిగా నవ్వుతూ ఉంటే విక్రమ్ వైష్ణవి వైపు షాక్గా చూస్తూ, వైషు ఏం మాట్లాడుతున్నావు అంటే ఆ రామ్మూర్తికి ఆల్రెడీ టార్చర్ చూపించడం మొదలు పెట్టేశావా అని అడగగానే, అవును విక్కీ, లేకపోతే వాడు నన్నే తక్కువ అంచనా వేశాడు, అందుకే నిన్నే నా ట్రీట్మెంటు స్టార్ట్ చేశాను అని చెప్పగానే, వామ్మో నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి, అలాంటి ప్రయోగాలు నాపైన మాత్రం చెయ్యకు అని విక్రమ్ భయంగా అంటుంటే వైష్ణవి కోపంగా విక్రమ్ వైపు చూస్తూ, అంటే నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను, నిన్ను బాధ పెట్టే దానిలాగా కనిపిస్తున్నానా అని అనగానే విక్రమ్ నవ్వుతూ వైష్ణవి షోల్డర్పై తన పెదవులు నిలిపి చిన్నగా ముద్దు పెట్టుకుంటూ, నా విషయంలో నువ్వు అలాంటివి అస్సలు చెయ్యలేవు, సరదాగా అన్నాను, సర్లే నువ్వు వాడిని ఏం చేయాలని అనుకున్నా నా పూర్తి సపోర్టు నీకు ఉంటుంది సరేనా అని అనగానే వెంటనే వైష్ణవి వెనక్కి తిరిగి విక్రమ్ని హగ్ చేసుకుని, thank you Vicky, నీకు చెప్పకుండా ఏమీ చేయబుద్ధి కాలేదు, అందుకే ఇప్పుడు నిజం చెప్పేశాను కదా, నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, అంతా ఓకే కానీ నువ్వు ఒకటి మర్చిపోయావు అని విక్రమ్ అనగానే, నేనా ఏం మర్చిపోయాను అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంది. నేను నీకు ఏమవుతాను అని అనగానే, నువ్వు నాకు హస్బెండ్ అవుతావు అని వైష్ణవి వెంటనే చెప్తుంది. విక్రమ్ వైష్ణవి తలపై చిన్నగా కొడుతూ, నీ ముఖం, మీ మామ్ నాకు మేనత్త అయినప్పుడు నేను నీకు వరుసకి ఏమవుతాను అని విక్రమ్ అల్లరిగా అంటుంటే వైష్ణవికి విక్రమ్ ఏం ఆలోచిస్తున్నాడో అర్థం అవ్వగానే, అచ్చా అంటే ఇప్పుడు నా నుండి తమరు ప్రేమగా నువ్వు నాకు ఏమి వరుస అవుతావో పిలవమని అంటున్నావా? అస్సలు కుదరదు, పిలవనగా అని వైష్ణవి అనగానే, ఇదెక్కడే ట్విస్టు, నీకు నాకు మధ్య లైను క్లియర్ అయిపోయింది కదా వైషు, ఒకసారి బావా అని ప్రేమగా పిలవచ్చు కదా అని విక్రమ్ నెమ్మదిగా వైష్ణవి నడుముపై ప్రెస్ చేస్తూ ఉంటే వెంటనే వైష్ణవి విక్రమ్ చేతిని పట్టుకుని, అలాంటి వేషాలు ఏమీ వేయకు, చెప్పాను కదా ఒక బ్యూటిఫుల్ మూమెంట్లో నేను నిన్ను అలా పిలుస్తాను, దానికంటూ టైం రావాలి అని చెప్పగానే, అమ్మో మేడం గారు ఏం సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నారు అని విక్రమ్ నవ్వుతూ అంటాడు. ఇప్పుడు కాదులే తర్వాత చెప్తాను, సర్లే విరాస్కి కాల్ చేస్తాను అన్నావు కదా, ఒకసారి చెయ్యి అని వైష్ణవి అనగానే సరే అని చెప్పి విక్రమ్ విరాస్కి కాల్ చేస్తాడు.
విరాజ్ ఫోన్ తన పాకెట్లో వైబ్రేట్ అవుతుండగా ఆ వైబ్రేషన్కి తనకి మెలకువ రాగా నెమ్మదిగా వసు కదలకుండా తన పాకెట్లో ఉన్న ఫోన్ తీసి లిఫ్ట్ చేయగానే, హలో విరాజ్, ఫ్రీగానే ఉన్నావా అని అడుగుతాడు విక్రమ్. హా విక్రమ్ చెప్పు అని అనగానే, వసు ఎలా ఉంది, ప్రాబ్లం క్లియర్ అయినట్టేనా అని విక్రమ్ అడుగుతుంటే, లేదు విక్రమ్, 50-50 అని చెప్పాలి, ఇంకా మేడం గారు ఏమీ క్లారిటీ ఇవ్వడం లేదు, ఏం చేసినా మొదటికే వస్తుంది అని చెప్పగానే, ఆ 50 కూడా నువ్వు కంప్లీట్ చేసేస్తావు, కానీ వసు ఎక్కడుంది, నీతో మాట్లాడుతుందా, నాకు తెలిసి తన ఫ్లాట్కి వెళ్ళిపోయి ఉండాలి అని అనగానే విరాజ్ తన గుండెలపై ప్రశాంతంగా పడుకుని మొన్న వసు వైపు చూస్తూ తన నుదుటిపై పడుతున్న హెయిర్ని పక్కకి పెడుతూ, లేదు విక్రమ్, వసు నేను బ్యాంకు పని మీద బ్యాంకుకొచ్చాం, ఇందాకే బ్యాంకు నుండి బయటకొచ్చాం, మేడం గారు ప్రశాంతంగా నన్ను బెడ్గా యూజ్ చేసుకున్నారు అని చెప్పగానే విరాజ్ ఏం చెప్పాడో అర్థమయ్యి వైష్ణవి విక్రమ్ షాక్గా ఒకరినొకరు చూసుకుంటారు. How it's possible Viraj అని వైష్ణవి షాక్గా అడుగుతుంది. హో వైషు, నువ్వు విక్రమ్ పక్కనే ఉన్నావా అని విరాజ్ అడుగుతుంటే, హా విరాజ్, నేను విక్కీ పక్కనే ఉన్నాను, కానీ వసుకి నీపై కోపం పోయిందా, మళ్ళీ మీరు కలిసిపోయారా, ప్లీజ్ త్వరగా చెప్పు, వసు నిన్ను యాక్సెప్ట్ చేసిందా అని వైష్ణవి అంటుంటే, అంతలేదు, ఫోన్లో చెప్పడం కుదరదు, కలిసిన తర్వాత చెప్తాను అని విరాజ్ అనగానే, సరే కానీ ఒకటి చెప్పు, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, నిజం చెప్పు అని వైష్ణవి బాధగా అంటుంటే, వైషు నిజం చెప్పనా, నేను ఈరోజు నవ్వినట్టు ఎప్పుడు నవ్వలేదు, అంత బాగున్నా అని విరాజ్కి బ్యాంకులో జరిగింది గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుతూ చెప్పగానే వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. విక్రమ్ వైష్ణవి చేతిలో ఫోన్ తీసుకుని, ఎప్పుడో కలవడం ఎందుకు విరాజ్, మీరు ఎలాగో బయటే ఉన్నారు కదా, లంచ్కి వెళ్దాం ఏమంటావ్ అని వైష్ణవి వైపు చూడగానే నాకు ఓకే అన్నట్టు వైష్ణవి చిన్నగా స్మైల్ ఇస్తుంది. విరాజ్ ఒకసారి వసు వైపు చూసి ఎలాగో విక్రమ్తో తన పెళ్లి గురించి మాట్లాడాలని అనుకుంటున్నాడు కాబట్టి ఓకే విక్రమ్ అని అంటాడు. సరే విరాజ్, నేను లొకేషన్ షేర్ చేస్తాను, రెస్టారెంట్ కాదు, నేను వైషు కోసం హౌస్ తీసుకున్నా కదా, నీకు ఆల్రెడీ చూపించా కదా అని అనగానే విరాజ్కి విక్రమ్ ఒకసారి తనని తీసుకుని వెళ్ళి హౌస్ వైష్ణవి గురించి తీసుకుంటున్నాను అని చెప్పడం గుర్తొచ్చి, లొకేషన్ అవసరం లేదు విక్రమ్, నాకు ఐడియా ఉంది, వస్తాము అని అనగానే, సరే నేను లంచ్ ప్రిపరేషన్ కూడా చూస్తాను అని చెప్పగానే విరాజ్ ఓకే అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు.
Thank you Vicky, నేనే విరాస్ని వసుని ఇక్కడికి రమ్మని చెప్దామని అనుకున్నాను. ఇంతలో నువ్వే వాళ్ళని లంచ్కి పిలిచావు. కానీ ఇంత తక్కువ టైంలో లంచ్ ప్రిపేర్ చేయడం అంటే కుదరదు కదా, ఇప్పటికే 12 అవుతుంది అని వైష్ణవి అంటుంటే, పర్వాలేదు నేను లంచ్ బయట నుండి తెప్పిస్తాను, నువ్వు స్ట్రైన్ అవ్వకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ రెడీ చెయ్యి, ఇంతలో ఫుడ్ వస్తుంది అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ బుగ్గపై కిస్ చేసి thank you my dear hubby అని చిన్నగా నవ్వుతూ రూమ్లోకి వెళుతుంది. విక్రమ్ వైష్ణవి చేసిన పనికి తనలో తనే నవ్వుకుంటూ ఫుడ్ ఆర్డర్ పెట్టడంలో బిజీ అయిపోతాడు. విరాజ్ ఫోన్ కట్ చేసిన తర్వాత వసు వైపు చూస్తాడు. అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను, నాపై పడుకోగానే నీకు వెంటనే అలా ఎలా నిద్ర వచ్చేస్తుంది రాక్షసి? ఎప్పుడూ అంతే, నాపై పడుకోగానే ప్రశాంతంగా పడుకుంటావు. బెడ్ కన్నా నేనే నీకు కంఫర్ట్గా ఉన్నట్టున్నాను. చూడు ఎలా పడుకుందో. నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నా కొంచెమన్నా కదులుతుందా? నెవర్ అని విరాజ్ కొంచెం కిందకి వంగి వసు నుదుటిన ముద్దు పెట్టుకుని, నీకు తెలుసా వసు, ఈరోజు నీ వల్ల నేను ఎంత హ్యాపీగా ఉన్నానో, నువ్వు చేసే పనుల వల్ల నాకు ఎంత హ్యాపీనెస్ని ఇస్తున్నావో నీకు తెలియదురా. మార్నింగ్ ఆ అమౌంట్ విషయంలో కూడా అంతే. నీ పొదుపు, నువ్వు అమౌంట్ దాచే తీరుకి నేను ఎంత నవ్వుకున్నాను. ఇంకా ఇందాక ఆ బ్యాంకులో నీ పక్కనున్న వాడిని కోపంగా చూసావు చూడు, ఆ టైంలో నేను ఆపకపోతే నిజంగా వాడిని కొట్టినా కొట్టేదానివి. ఇంకా నీకు ఎలా చెప్పాలరా, నువ్వు నా పక్కన ఉంటేనే నేను హ్యాపీగా ఉండగలను అని. నువ్వు నా లైఫ్లో లేకపోతే నా లైఫే శూన్యమని నీకు ఎలా తెలియచేయాలి? అందుకే ఇంక నీ పర్మిషన్ ఏమీ అవసరం లేదు. ఇప్పుడు విక్రమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక 1 వీక్లో ఎంగేజ్మెంట్కి, నెక్స్ట్ మన మ్యారేజ్కి డేటు ఫిక్స్ చేయించమని చెప్పాలి. వైషు విక్రమ్ ఇష్యూ క్లియర్ అయిపోయింది. ఇంకా వంశీని అమెరికా నుండి రప్పిస్తే సరిపోతుంది. ఈవినింగ్ వంశీకి కాల్ చేసి స్టార్ట్ అవ్వమని చెప్తాను. ఏమన్నా ఉంటే మ్యారేజ్ అయ్యాక నేనే అమెరికాకి వెళ్ళి అత్తయ్య మావయ్య విషయంలో ఏం జరిగిందో తెలుసుకుంటాను. నీకైతే మన ఎంగేజ్మెంట్ గురించి అస్సలు చెప్పను, ఫుల్ సర్ప్రైజ్. రేపు ఎంగేజ్మెంట్ అనగా ముందు రోజు చెప్తాను. అప్పుడు నీ కళ్ళల్లో సంతోషం నేను చూడాలి. ఇప్పుడు చెప్తే మళ్ళీ ఏదో ఒక భయం పెట్టుకుని మొత్తం స్పాయిల్ చేస్తావు. నిన్ను అస్సలు నమ్మను. ఏదో అగ్రిమెంట్ అంటున్నావు కదా, నేను చూస్తాను ఎంతవరకు ఫాలో అవుతావో. ఆ అగ్రిమెంట్ గడువు పూర్తి కాకముందే ఈ విరాస్ కట్టిన తాళి నీ మెడలో ఉంటుంది అని వసు వైపు చూస్తూ విక్రమ్ రమ్మన్నది గుర్తుకొచ్చి ఇలా ఉంటే ఎలా డ్రైవ్ చేయగలను అని వసు నిద్రని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఇంకా తప్పక వసు చెంపపై చిన్నగా తడతాడు విరాజ్.
నెక్స్ట్ పార్ట్లో విక్రమ్, వైష్ణవి, విరాజ్, వసు నలుగురు వస్తారు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతిరోజు చాలా బిగ్ ఎపిసోడ్స్ వేస్తున్నాను. ఈరోజు మాత్రం చిన్న ఎపిసోడ్ ఇవ్వడం జరిగింది.